ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలా తేలికైన ఒక అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. చిన్న చిన్న ఉపాయం, ఇది చాలా చిన్న ఉపాయం కానీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఉపాయం ఎటువంటి పూజ లేదు, ఎటువంటి మంత్రము లేదు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు. అంటే మనం కొన్నిటికి మంత్రం ఉంటుంది, జపించాల్సిన అవసరం ఉంటుంది. దీనికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఈ ఉపాయానికి కావాల్సింది ఉప్పు, అది కూడా కల్లుప్పు కావాలి. ఉప్పు మనం సహజంగా లక్ష్మి అంటే లక్ష్మీదేవిగా చూస్తూ ఉంటాం. ఉప్పు చాలా చాలా ఉపాయాలకి, తంత్రమంత్ర ప్రయోగాలకి, యజ్ఞయాగాదులకు కూడా ఉప్పును వాడతారు. మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం, 300 రకాల ప్రయోగాలు ఉప్పుతో చేయవచ్చని. చాలా అద్భుతమైన శక్తి ఉప్పులో ఉంటుంది. ఈ ఉప్పుతో ఉపాయం చేయడం వల్ల మనకి గ్రహదోషాలు తొలగుతాయి. అలాగే పితృదేవతల నుంచి ఇబ్బంది పడుతున్న వారు ఇబ్బందులు తొలుగుతాయి. అలాగే ఉప్పు మనం విధి విధానంగా వాడినట్లయితే మానసిక ప్రశాంతత, మనసులో ఉన్న సమస్యలకి సమాధానం అన్నీ దొరుకుతాయి. అలాగే ఎవరికైనా సరే బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పాము, సాయంత్రం సమయంలో అంటే సంధ్య సమయంలో చీకటి పడిన తర్వాత ఉప్పు ఎవరికి కూడా ఇవ్వకూడదు అని కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాం. అలాగే ఒకరి చేతి నుంచి ఒకరికి ఉప్పు ఇవ్వటం వల్ల గొడవలు అవుతాయి, ఇద్దరి మధ్య ఎంత మంచి స్నేహితులైనా సరే విడిపోతారు, గొడవ పెట్టుకుంటారని కూడా అంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం. మనం అసలు ఈరోజు ఉపాయంలో ఎందుకు చేయాలి, చేయటం వల్ల కలిగే లాభం ఏంటి, ఇది ఎలాంటి వారు చేయాలో ఈ వీడియోలో చెప్తాను. ఎవరికైతే ఇంట్లో ధనం నిలబడటం లేదో వారు చేయవచ్చు. అలాగే డబ్బు పాయింట్ ఆఫ్ వ్యూలో దారిద్ర్యక బాధలు అధికంగా ఉన్నవారు చేయవచ్చు. ధన సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు చేయవచ్చు. అలాగే డిప్రెషను అంటే మానసికమైన అశాంతి, ఎప్పుడూ ఏదో బాధ మనకి. అంటే చాలామంది మెయిల్స్లో కామెంట్స్లో పెట్టారు, గురువుగారు మాకు ఎవరిని చూసినా సరే వారు ఏదైనా బట్టలు వేసుకున్నా మాకన్నా బాగా ఉన్నారు అనిపించినా వారిని మేము తోలనాడుతున్నాం, అంటే వారిని ఏదో ఒకటి అంటున్నాం. మానసికంగా మాకు బాధ అనిపిస్తుంది, వాళ్ళు బాగుంటే మాకు చాలా ఇబ్బంది కలుగుతుంది, ఎందువల్ల? అలాగే కొంతమంది అడిగింది ఏంటంటే, గురువుగారు ఎదుటి వారిని మేము అంటే వారు మాకన్నా ఉన్నతంగా అనిపిస్తే వారిని ఏదో రకంగా అంటే తక్కువ చేసి చూడాలని మేము ఎందుకు అనిపిస్తుంది, తక్కువ చేసి మాట్లాడుతున్నాము, తప్పుగా మాట్లాడుతున్నాము, ఎందువల్ల, ఇదేమన్నా సమస్య లేకపోతే దోషమా అని అడిగారు. దానికి కారణం ఏంటో కూడా చెప్తాను. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, మనలో మన మీద అంటే మన ఎదుటివారిని ఎప్పుడు కూడా తక్కువ చేసి మాట్లాడటం, ఎదుటివారిని దూషించడం, సంబంధం లేని వారిని కూడా మనం మాట్లాడటం ఇలా జరుగుతుంది అంటే మన మీద గ్రహదోషాలతో పాటు పితృదేవతల యొక్క కోపం కూడా ఉందని అర్థం. అంటే పితృదేవతలు అంటాం కదా, మన జాతకంలో ఎప్పుడు కూడా మన ఎదుగుదల బాగోలేదు అంటే కారణం గ్రహదోషాలే కాదు, పితృదేవతల యొక్క శాపాలు, వాటి వల్ల వచ్చే ఇబ్బందులు కూడా ఇలాగే ఉంటాయి. మన మానసికంగా స్థిరంగా ఉండలేం. ఎప్పుడు ఇలా జరుగుతుందో, మన జీవితంలో ఇలాంటి సమస్యలు ఎదురవుతున్నాయో దాని అర్థం ఏంటంటే మన మీద పితృదేవతల యొక్క కోపం అధికంగా ఉందని అర్థం. దానివల్ల మనకి మనశ్శాంతి ఉండదు, ఎదుటి వారిని దూషిస్తాము, దానివల్ల మనం లేనిపోని సమస్యలు ఎదుర్కొంటాం. అంటే ఒక్కొక్కసారి తెలియకుండానే మనకు సంబంధం లేని వ్యక్తిని మనం దూషించడం, వారు మన ఏదో ఒకటి అంటాం, తర్వాత పూర్తిగా మన జీవితం సర్వనాశనం అయిపోవడం జరుగుతూ ఉంటుంది. అంటే సంబంధం లేని వ్యక్తుల్ని మనం దూషించిన, వారిని క్రిటిసైజ్ చేసిన, వారితో పాటు వారిని మనం సమాజంలో హీనంగా చూడాలని ప్రయత్నం చేసినా, వారి నోటి నుంచి ఏదో ఒకటి మన ఏదో ఒక మాట అంటారు. ఆ మాట అనటం వల్ల మనం నడుస్తున్న జీవన విధానం కూడా దెబ్బతింటుంది. దానికి కారణం మన పితృదేవతలు శాపాల వల్ల. అంటే పితృదేవతలు మన మీద కోపంగా ఉన్నప్పుడు ఇలాంటి నకారాత్మక శక్తి పనిచేస్తుంది. అలాగే వారు శాంతించడానికి ఈ ఉపాయం అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే జాతకంలో శని భగవానుడు రాహుదోషాలు ఉన్నా కూడా ఇలాంటి ప్రభావాన్ని ఎదుర్కొంటారు. అలాంటి ప్రభావం నుంచి కూడా బయటపడడానికి ఈ ఉపాయం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనలో ఉన్న నకారాత్మక శక్తి అంటే నెగటివ్ ఎనర్జీని తీసి బయటపడివేస్తుంది ఈ ఉపాయం చేయడం వల్ల. చాలామందికి అనుమానాలు ఉంటాయి, ఏంటంటే ఇది మనం గురువుగారు ఇది చేయటం వల్ల నిజంగా జరుగుతాయా అని. మనసుకి ఎప్పుడైతే మనకు క్వశ్చన్ మార్క్ ఎక్కువగా వస్తూ ఉంటుందో, అంటే మనం ఏది చేయకుండా అడ్డుకుంటుందో, దాని అర్థం ఏంటంటే మన మీద రాహు ప్రభావము శని ప్రభావం అధికంగా ఉన్న అర్థం. అంటే వారు మన ముందుకు వెళ్ళనివ్వరు. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు మాత్రమే ఈ ఉపాయాన్ని చేయండి. ఇలాంటి సమస్యలు లేని వారు పొరపాటు చేయవద్దు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. చాలామంది అడుగుతూ ఉన్నారు, గురువు గారు మాకు నోటిఫికేషన్ రావడం లేదు అని, మేము వీడియోలు ఎక్కడికి వెళ్ళి చూడాలని అడుగుతున్నారు. పాత వీడియోలు మీరు మన ఛానల్లో ఉన్న ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, అన్ని వీడియోస్ మీకు కనిపిస్తాయి. మీరు ఆచరించగలిగేది, మీ మనసుకు చేయగలిగేది మాత్రమే చేయండి. మీకు ఆచరించడానికి వీలు కాని దాన్ని ప్రయత్నం చేయవద్దు. అలాగే ఇలాంటి వాటి మీద నమ్మకం లేని వారు పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. ఇది నా హంబుల్ రిక్వెస్ట్. ఈ ఉపాయాన్ని చాలా తేలికైంది, ఎలా చేయాలో చెప్తాను. దీనికి కావాల్సింది ఉప్పు.
ఈ ఉపాయాన్ని మీరు శనివారం నాడు ఏ సమయంలో అయినా చేయవచ్చు, ఏ సమయంలో అయినా చేయవచ్చు. దీనికి కావాల్సింది దొడ్డుప్పు, అంటే రాతి ఉప్పు అంటాం కదా, కళ్ళుప్పు, దొడ్డుప్పు, రాతి ఉప్పు మన ప్రదేశాల్లో రకరకాలుగా పిలుచుకుంటూ ఉంటారు. మీరు ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. దీనికి ఉప్పు మాత్రమే కావాలి, ఇంకంతకన్నా ఏం అవసరం లేదు. మీరు ఇది ఏ సమయంలో అయినా చేయవచ్చు. దీనికి నియమ నిబంధనలు ఏమీ లేవు. ఎవరైనా ఎప్పుడైనా చేయవచ్చు. శనివారం నాడు మాత్రమే చేయాలి. ఇది ఇలా ఒక 5 శనివారాలు కానీ 7 శనివారాలు కానీ చేయాలి. మీకు చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, ఎవరికైతే సమస్య ఉంటుందో వారు మాత్రమే చేయండి, సమస్య లేని వారు చేయవద్దు. ఇలాంటి మానసిక స్థితి మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఉన్నవారు మాత్రమే ప్రయత్నం చేయండి, కానీ ఇలా లేని వారు మాత్రం ప్రయత్నం చేయవద్దు. ఇది బాగా గుర్తుంచుకోండి. మీరు శనివారం నాడు దీనికి మీరు ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం, రాత్రి ఏమి లేదు, శనివారం నాడు మాత్రమే చేయాలి. ఇలా కొంచెం ఉప్పు తీసుకోండి, అది కూడా రాతి ఉప్పు, రాక్ సాల్ట్ తీసుకోండి, దొడ్డుప్పు, కల్లుప్పు తీసుకొని దీన్ని సముద్ర ఉప్పు. మళ్ళీ అనుమానం ఉంటుంది, గురువుగారు మా ఊర్లో దీన్ని మెత్తటి ఉప్పు వాడవచ్చు. మెత్తటి ఉప్పు వాడకూడదు, ఓన్లీ కల్లుప్పు మాత్రమే, ఇలాంటి సముద్ర ఉప్పు మాత్రమే వాడాలి. అది కూడా కంపల్సరిగా పొడి పొడిగా ఉండాలి, తడిగా ఉండకూడదు, అది గుర్తుంచుకోండి. దీన్ని మీరు మీ రెండు చేతులతో, ఒక చేత్తో ఒక పిడికిలు ఇలా పట్టుకోండి, అలాగే ఇంకొక చేత్తో ఇంకొక పిడికిలు పట్టుకోండి. కరెక్ట్గా ఇంత తీసుకోండి, ఇలా పట్టుకోండి, గట్టిగా ఇలా పట్టుకోండి. పిడికిడి పిడికిడి రెండు చేతుల్లో రెండు పిడికిలు పట్టుకోండి. పట్టుకొని మీ ముఖం మీ ఇంట్లో ఏ గదిలో అయినా సరే, ఏ గదిలో అయినా సరే, కుర్చీలో కానీ నిలబడి కానీ కూర్చుని కానీ, మంచం మీద కాకుండా ఏ గదిలో అయినా సరే తూర్పు వైపు ముఖం పెట్టి, అంటే మనకు సూర్యుడు ఎటువైపు ఉదయిస్తాడు అటువైపు ముఖం పెట్టాలి. ముఖం పెట్టి ఈ రెండు పిడికిలా పట్టుకొని 10 నిమిషాల సేపు కరెక్ట్గా 10 నిమిషాలు కళ్ళు మూసుకొని మీరు కూర్చోవాలి. అది కూడా కూర్చున్నప్పుడు మీరు స్ట్రేట్గా, అంటే వెన్నుపూస బెండే కూర్చోకూడదు, స్ట్రేట్గా కూర్చోవాలి. లేదంటే నిలబడండి. నిలబడితే కింద ఏదైనా గుడ్డ ఉండాలి, కాళ్ళ కింద ఏదైనా గుడ్డ ఉండాలి. ఇలా 10 నిమిషాల సేపు ఖచ్చితంగా ఈ ఉప్పుని పట్టుకొని కూర్చోండి స్ట్రేట్గా, కళ్ళు మూసుకోవాలి. మీ చేతిలో ఉన్న ఉప్పు ఓపెన్ అవ్వకూడదు, ఇలా పట్టుకోవాలి. తర్వాత మీరు ఏం చేస్తారంటే 10 నిమిషాలు అయిన తర్వాత ఈ ఉప్పుని మీరు షింక్లో కానీ, మన టాయిలెట్ షింక్లో కానీ, మామూలుగా కిచెన్లో ఉన్న షింకులో కానీ వేయవచ్చు. అలా మాకు షింకు లేదండి అనేవారు మీ పక్కన ఏదైనా డ్రైనేజ్ ఉంటే డ్రైనేజ్ కాలంలో పడేయవచ్చు. 10 నిమిషాల సేపు మాత్రం పట్టుకునే ఉండాలి. మీరు ఈ ఉపాయం చేసిన తర్వాత మీ శరీరం చాలా తేలికవుతుంది. అంటే మీ శరీరం నుంచి, మీ ఒంటి నుంచి ఏదో ఒక దుష్టశక్తి బయటికి వెళ్ళిపోయిందన్న భావం కలుగుతుంది. అలాగే ఉప్పు ద్వారా ఏదైతే ఈ ఉప్పు ద్వారా మనలో ఉన్న నకారాత్మకత అంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఉప్పు ద్వారా బయటకు వెళ్ళిపోతుంది. ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నాం కదా, ఏమనంటే ఎలా ఉంటుంది, ఇలా మానసికంగా ఎలా ఉంటుంది చెప్పుకున్నాం కదా. పితృశాపాలు, అలాగే పితృదేవతల వల్ల వచ్చే ఇబ్బందులు, అలాగే శనిదేవుడు రాహు వల్ల వచ్చే ఇబ్బందులు, ఇవన్నీ కూడా మానసిక అశాంతి, మనసులో డిప్రెషన్ అంటే ఏదో చెయ్యాలి అన్న భావం, అంటే ఎవరినో ఏదో ఇబ్బంది పెట్టాలన్న భావం, ఇలాంటివన్నీ కూడా కలుగుతున్నాయంటే మన జాతకంలో ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయని అర్థం. అలాగే పితృశాపాలు ఉన్నాయని అర్థం. ధన సమస్యలు, ధనానికి ఇబ్బంది, ధనానికి కొరత, చేస్తున్న పనుల్లో విజయం లేకపోవడం, లక్ష్మీ కటాక్షం లేకపోవడం, అలాగే ధనం నిలబడకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఇవి చేయటం వల్ల ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. మీకు నేను ఎందుకు ఇంత ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వచ్చిందంటే, దీన్ని ఎవరైనా సరే ఎందుకు చేస్తున్నామో తెలియకపోతే దీని జోలికి వెళ్ళమాకండి, అది బాగా గుర్తుంచుకోండి. ఎందుకంటే ఉప్పు ఎప్పుడూ కూడా మనకి లక్ష్మీ ప్రధానమే కాదు, అద్భుతమైన తంత్రశక్తి కలిగిన పదార్థం. ఆహారంలో ఉప్పు ఎంత ఇంపార్టెంటో జీవితంలో దీంతో ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ సమస్య ఉన్నవారు మాత్రమే చేయండి, సమస్య లేని వారు మాత్రం దీని జోలికి వెళ్ళమాకండి. అలాగే ఇది మరి గురువుగారు ఎన్ని వారాలు చేయాలి అని అడుగుతారు. ఇంతకుముందు చెప్పాను, 5 శనివారాలు కానీ లేదంటే 7 శనివారాలు కానీ చేయాలి. ఇంకా మనకు సమస్యలు తగ్గకపోతే మీరు మళ్ళీ ఒక వారం గ్యాప్ ఇచ్చి మళ్ళీ మీరు మళ్ళీ చేయవచ్చు. ఇలా మీరు 10 నిమిషాలు పట్టుకుంటే చాలు, ఆటోమేటిక్గా మీకు మార్పు వస్తుంది. దీంట్లో ఉన్న ఉప్పుకి అంటే కోణాలు కోణాలుగా ఉంటుంది కదా, చేతిలో ఆక్యుపేచర్ జరుగుతుంది. అంటే మానసికంగా కూడా కొన్ని సమస్యలు తగ్గడానికి ఆ పదార్థం ఒరిపిడి వల్ల కూడా జరుగుతుంది. మనం దీన్ని ప్రతిదాన్ని కూడా మూర్ఖత్వంగా చూడకుండా సైంటిఫిక్గా కూడా చూడవచ్చు. ఎందుకంటే మన పెద్దలు ప్రతి విషయాన్ని తర్కంగా ఆలోచించమని చెప్తారు. కాబట్టి ఆ విధానాన్ని మనం పాటించాలి. ఆ చెప్పిన విధానం ఏంటి, దానిలో ఉన్న లాజిక్ ఏంటి మనం పట్టుకోగలిగితే ప్రతి విషయంలో కూడా విజయాన్ని సాధించగలుగుతాం. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.